శ్రీ గురుదత్త, జయ గురుదత్త. కాషాయ వస్త్రం కరదండధారిణిం కమండలం పద్మకరేణ శంఖం చక్రం గదాభూషిత భూషణాఢ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ జై గురుదేవ దత్తమ్మ. యూట్యూబ్ చేయడానికి నాకు 2-3 రోజుల నుంచి కుదరలేదండి. అందుకని మీరందరూ పాపం వీడియో కోసం ఎదురు చూస్తుంటారు కదా అని చక్కగా చిన్న చిన్న దేవుడి పాటలు పెట్టాను. మీరందరూ దాన్ని కూడా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. నా వీడియో ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నామమ్మా అని కమెంట్స్ పెట్టారు, నాకు కాల్ చేసి చెప్పారు. చాలా నాకు సంతోషం అండి. నిజంగా మీరందరూ నన్ను అంతగా అభిమానిస్తున్నారు. మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అయితే ఈరోజు మన మంచి మాట, చాలామంది మన మాటల ద్వారా, చేతల ద్వారా చాలామందిని దూరం చేసుకుంటూ ఉంటాం. ఎందుకంటే మాట్లాడే మాట కరెక్టే, కానీ ఆ మాట ఎలా పలకాలి అనే విషయాన్ని మనకి ఇక్కడ అర్థం చేసుకోం. అంటే అన్నీ ఒకటే అనుకుంటాం. ఆ పిలుపులో ఎలా ఉంటుందో ఒక్కసారి చూద్దాం. చాలా రకాలు ఉంటాయి. ఇప్పుడు అమ్మని కొడుకు ఎలా పిలుస్తాడు, లేదా కూతురు ఎలా పిలుస్తుందో చూద్దాం. ఫస్ట్ ప్రేమతో పిలిచే పిలుపు మా, అమ్మా అని అంటారు. ఇంకా కొంచెం పిల్లలు చిరాకు వచ్చిందనుకో, అప్పుడు మా అంటారు. ఇంకా కొంచెం తారాస్థాయికి వెళ్ళిందంటో ఎన్నిసార్లు పిలవాలి నిన్నమ్మా అని అంటారు. అంటే చూడు, పిలుపులో మా నుంచి ఎంత తేడా ఉందో, అలాగే ప్రతి వాళ్ళని పిలిచే పిలుపులో కూడా అదే తేడా మనకు ఉంటుంది. కాబట్టి మనం అందరినీ ఎలా పిలవాలంటే, ఎవరైనా అంటే వాళ్ళు ఉన్నవాళ్ళ, లేని వాళ్ళ, లేదంటే ఇంకా రిక్షా వాళ్ళ, లేకుంటే ఇంకా వేరే కూలీ వాళ్ళ, కూలీ పని చేసే వాళ్ళ, ఇలా కాదు. ప్రతి ఒక్కరిని నీ యొక్క పిలుపు, అంటే పిలిచే పిలుపు ఒక వాళ్ళకు ఒక ఒక అంటే దానికి ఒక పులకరింపులాగా ఉండాలి. చూడండి, ఒక్కొక్కరు పిలుస్తారు, అది పులకరింపులా ఉంటుంది. కానీ నాకు దేవుడు ఏం వరం ఇచ్చాడో నాకైతే తెలియదు. కానీ చిన్నప్పటి నుంచి నాకు అందరినీ బంగారం నాన్న, బంగారు కొండ, రాజా అని పిలుస్తూ ఉంటారనమాట. అది నా బిడ్డల్ని కావచ్చు, లేదంటే బయట ఇంకెవరైనా కావచ్చు.
అసలు ఒక్క నెగిటివ్గా కూడా నాకు పిలవాలనిపించదు వాళ్ళని. ఎందుకంటే నాకే తెలియదు ఎందుకు వచ్చిందో. అది పూర్వజన్మ సంస్కారం మూలన కావచ్చు. అదే విధంతో ఇప్పటికీ నేను అందరినీ అలాగే కొనసాగిస్తాను. ఎవరిని కోపంగా కానీ పరుషంగా కానీ అసలు నాకు మాట్లాడాలనిపించదు. దాంతో ఏమైందంటే ఖచ్చితంగా అమృతం లాంటి ఆ పిలుపుకు ఎవరైనా సరే ఫిదా అవ్వాల్సిందేనండి. నిజంగా వాళ్ళు కోటీశ్వర్లా చెప్పాను కదా, డబ్బులున్న వాళ్ళ లేని వాళ్ళ అని కాదు, నీ పిలుపులో అంత పులకరింపు ఉంటే ఆటోమేటిక్గా అందరినీ మనం వశం చేసుకోవచ్చు. ఏ మందులు మాకలు పెట్టి మనం వశం చేసుకోనక్కర్లే. నీ పిలుపుతో, నీ అమృతం లాంటి పలుకులతో అద్భుతంగా మనం ఇది చేసుకోవచ్చు. మరి మనం కోపం వస్తుంది, ఒక షాప్కి వెళ్తే కోపం వస్తుంది, వాళ్ళు చూపించారనుకో కోపం వస్తుంది. ఏమని అడుగుతాం, మంచి చీరలు చూపించయ్యా లేదా నగలు చూపించయ్యా అంటే వాళ్ళు ఎంతసేపటికి రారు. మనకు అప్పుడు కోపం వస్తుంది. మనం అప్పుడు వాళ్ళని ఏదో ఒక మాట అంటాం. అలా కాదు, అప్పుడు వాళ్ళు ఎంత పాజిటివ్గా, నాన్న ప్లీజ్ చూపించవా, మేము బయలుదేరాలి, మాకు టైం అయిందమ్మా, కొంచెం లేట్ అవుతుంది, ప్లీజ్ అమ్మా అని అంటే వాళ్ళు తప్పకుండా ఖచ్చితంగా వేరే వాళ్ళని పిలిపించన్నా చూపిస్తారండి. మాకు మా దిలీప్ ఎంత సేవ చేసుకుంటాడు, చాలా అంటే అద్భుతమైన సేవ, మీ అందరికీ తెలుసు. కానీ తన చిన్న ఒక లోపం ఉంది, తనే వీడియో చేస్తున్నాడు, అయినా సరే చెప్తున్నాను. తనలో ఒక చిన్న లోపం ఉంది. ఏం లోపం అంటే ఎన్నోసార్లు చెప్పింటాను, నాన్న అందరినీ చాలా అద్భుతంగా ప్రేమిస్తాడు, అందరినీ ఏం కావాలని అందిస్తాడు, అన్నీ చేస్తాడు. కానీ తనకు నచ్చని మనుషుల మీద కోపం ఒకటి, ప్లస్ అవతల వాళ్ళు కూడా అలా ఒక్కోసారి విసిగిస్తారు, కరెక్ట్ కాదను. కానీ అయినా సరే మనలో ఓర్పు, మనలో అది లేకుంటే ఇంకా మనం ఎంత భగవద్భక్తులైనా కూడా వృధానే కదా. కాబట్టి నాన్న నువ్వు ఇలా ఉండాలి అలా ఉండాలి అని చెప్తే అవతల వాళ్ళు నన్ను రెచ్చగొడుతున్నారు కదమ్మా అని. మన ఎగ్జాంపుల్ ట్రైన్లో వస్తున్నాం, వస్తుంటే పాప మేము ఊరు వచ్చింది, దిగిపోతున్నాం. అప్పుడు 2 బ్యాగులు పెట్టుకున్నాడు అనమాట, తను విప్పు తగిలించుకున్నాడు. ఒకళ్ళు అటు వెళ్తూ ఉండి ఎన్ని బ్యాగులు తెచ్చుకుంటావయ్యా, మాకు బ్యాగ్ తగిలింది అన్నారు. సరే మనము ఎన్ని బ్యాగులు తెచ్చుకోవచ్చు నిజంగా, కానీ అవతల వ్యక్తి అనకూడదు, మనం ఏం చేయలేం కదా. వెంటనే కామ్గా దిగేసి వెళ్ళిపోవాలి అంతే. ఇంకా ఎందుకు ఊరికే అందరితో గొడవలు పెట్టుకుంటే ఏమీ రాదు. దాంతో మనకు బీపీ పెరుగుతుంది, మనకు ఆలోచనలు వచ్చి మళ్ళీ మన యొక్క బాడీ అంతా కూడా ఆ యొక్క షివరింగ్ లాగా వచ్చి నిజంగా ఒక రకమైన కోపానికి భావోద్రేగానికి మన గురి అయి మనలో ప్రతి పార్ట్ కూడా చాలా ఇదిగా పనిచేస్తుంది. ఆ విషయం మీ అందరికీ తెలుసు. కాబట్టి మనం కామ్గా దిగేస్తే పోయింది. వెంటనే రియాక్షన్ ఏంటి, నా ఇష్టం, నేను బ్యాగ్ తెచ్చుకుని నీకెందుకురా అనండి. రా అనేటప్పటికి అవతల వాడికి కోపం వచ్చి ఇంకా అది చిన్న గొడవని చిన్నదాన్ని పెద్ద చేసుకుంటూ ఉంటారు. దిలీప్ ఆగమ్మా అని ఇంతమంది వారిచ్చినా నా ఇష్టమ్మా, ఎన్ని బ్యాగులు తెచ్చుకుంటే వాడికి ఎందుకు అన్నాడు. అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. కాబట్టి ఎవరినైనా సరే అవతల వాడు కోపిష్ట అనుకో, నువ్వు కోపిష్ట అనుకో, ఇద్దరు అక్కడ తన్నుకోవడం తప్ప ఏమైనా ఉందా?
కాబట్టి తన కోపమే తన శత్రువు, ఇంకెవరో కాదు, నాకున్న కోపమే నాకు శత్రువు. అందుకే మనం అందరినీ లాలనగా పిలవాలి, అది మనం నేర్చుకోవాలి. ఆఖరికి మన బిడ్డలు కూడా పిలుస్తూ ఉంటాం ఇంట్లో, అరే అది అలా ఇలా అని పిలుస్తూ ఉంటాం కదా. నాన్న రాజా రా నాన్న అని పిలిస్తే వారు పరిగెత్తుకుంటూ వస్తారు. గట్టిగా రే అని అంటే ఏముందిలే అని భయంతో వాళ్ళు ఏంటి అంటారు. కాబట్టి అలా పిలవకూడదు. మనం ఎవరినైనా సరే ప్రేమగా అలా పిలిస్తే నువ్వు ఏదైనా సాధించుకోవచ్చు. ప్రేమగా పిలిచి చూడండి, నిజంగా విషం ఇచ్చినా తాగేస్తారు. అదే నువ్వు కోపంతో అమృతాన్ని ఇచ్చినా తాగలేరండి వాళ్ళు. మనం ఇది పిల్లల విషయంలో కావచ్చు, భార్య విషయంలో కావచ్చు, భర్త విషయంలో కావచ్చు, ఎవరి విషయంలో సరేనండి, మన పిలుపులోనే అత్యంత అనంతమైన శక్తి ఉందండి. ఆ విషయం మీకు తెలుసా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే అనంత శక్తి ఉంది, ఎక్కడో లేదు. నీ పిలుపులో, నీ నవ్వులో, నీ చిరునవ్వులో. అందరూ నన్ను అంటూ ఉంటారు, అమ్మ ఎలాంటి వాళ్ళనైనా సరే నువ్వు బుట్టలో పడేస్తావే అని నా Datta Biddalu జోకులు వేస్తూ ఉంటారు. ఎలాంటి వాళ్ళనైనా బుట్టలో పడేయడం కాదు, వాళ్ళకున్న కోపాన్ని కానీ కోపం చేయించడం నిజంగా ఎవరి తరం కాదు. కాబట్టి ఇప్పుడు మనం భగవత్ నామంలో ఉన్నాం, భగవత్ స్మరణలో ఉన్నాం, సత్సంగాలు చెప్పే మనమే కోపం అక్కడ ప్రదర్శిస్తే ఎట్లా అవుతుంది? కాబట్టి ఎలాంటి వాళ్ళైనా సరే మన రానాన్న కూర్చో అని చెప్పి వాళ్ళని ప్రేమగా లాలించాలి. అలా చేస్తే తప్పకుండా వాళ్ళందరూ మన మాట విని తీరుతారు. మనం ఏమన్నా నా మాట వినరు, నా మాట వినరు నా పిల్లలు, నా భర్త అనుకుంటాం. ఇంకా మొండికేసిన పిల్లలు వినరు, దానికి మనం ఏం చేయలేం, అది పూర్వజన్మ సంస్కారం. మొండికేసిన భర్త ఏమి చేయలేం, అది పూర్వజన్మ సంస్కారం. కానీ ఎలాంటి వాళ్ళనైనా సరే మార్చుకోగల పాజిటివ్ ఎనర్జీ అది మనలోనే ఉంది, అది నీలోనే ఉంది తప్ప ఎవరిలోనూ లేదది. చాలామంది అంటారు, లేదమ్మా నేను చెప్పి చెప్పి విసిగిపోయినా నా పిల్లలకి, ఆఖరికి వదిలేశానమ్మా, నా భార్యను వదిలేశానమ్మా, నా భర్తను వదిలేశానమ్మా, ఆఖరికి అందరినీ వదిలిపారేశానమ్మా, ఏం నా మాట వినరు అంటే నీకులాగే ఉండాలంటే ఎట్లా సాధ్యమవుతుంది అది? నీకు నీకులాగే ఉండాలి, వాళ్ళ వాళ్ళలాగే ఉండాలి. మరి వాళ్ళని చూసి నువ్వు కోపం తెచ్చుకొని, నువ్వు రోషం తెచ్చుకొని ఇది చేస్తే మనం ఏమి చేయలేమండి. కాబట్టి మనం చాలా సంతోషంతో, చాలా పాజిటివ్ మైండ్తో వాళ్ళని ఎంత మనకంగా తినేయాలి, నమిలేయాలి, వాళ్ళ కత్తి తీసుకు పొడి చేయాలి అన్నంత కోపం కూడా వస్తుంది ఒక్కొక్కసారి. మనల్ని అందరూ విసిగిస్తారు ఒక్కొక్కసారి. అంతెందుకు మనం నెగిటివ్ కామెంట్స్ పెడతారు. మొన్న పిఠాపురంలో మేము సరదాగా మామూలుగా సిద్ధమాలతో అందరూ మేము డాన్సులు వేసి అలా చేస్తూ ఉంటే, అదేమన్నా సినిమా డాన్సులు కాదు, చక్కగా సరదాగా అలా ఒక భక్తి భావంతో ఆర్తితో ఇట్లా ఇట్లా ఊరికి అంటూ ఉంటేనే ఒక నెగిటివ్ కామెంట్, ఇట్లాంటి వాళ్ళనే పట్టే కదా భూమి కూడా భూమాత కూడా ఏడుస్తుంది అని ఎవరో ఒకరు కామెంట్ పెట్టారు. దాన్ని చూసి సర్లే అని నవ్వుకున్నాను. ఎందుకంటే అతనికి ఆ బుద్ధికి అలా కనిపించింది. కాబట్టి ధర్మరాజుని వెళ్ళి నాయన మంచి వాళ్ళు ఎవరు చూసారంటే అందరూ మంచి వాళ్ళలాగే కనిపించారు. కాబట్టి కొంతమందికి వెళ్ళి చూస్తే అందరూ చెడ్డవాళ్ళగే కనిపిస్తారు. కామెర్లు వచ్చేవాడికి వాళ్ళ కళ్ళు పచ్చగా ఉన్నాయి కాబట్టి ఎలా కనపడతారు అందరూ? అందరు అంటే అందరి కళ్ళు చూస్తే పచ్చగానే కనిపిస్తాయి, ఎందుకంటే కామెర్లు ఉన్నాయి కదా మనకి, కాబట్టి అలా కనిపెడతారు. ఇంకా అదే విధంతో మనం అందరినీ మంచి, నన్ను అంటుంటారు, నువ్వు ఎవరినైనా ఒక్కనైనా చెడ్డన్నావా, అందరినీ మంచి మంచి అంటావే అని నన్ను చూసి నవ్వుతూ ఉంటారు మా వాళ్ళు. ఎందుకనాలి చెడ్డ? అసలు చెడ్డ ఎందుకు కనపడుతుందండి మనల్ని ఎవరిలో అయినా? నీకు నచ్చని పని చేస్తే అది నీ చెడ్డగా కనపడుతుంది. నీకు నచ్చని పని ఎట్లా అందరు మెచ్చే పని ఎలా కనిపిస్తారు? ఇప్పుడు నిర్మలమ్మ అందరికి నచ్చుతుందా చెప్పండి? ఒక మనిషి ఎవరికి ఎవరు నచ్చరు, అందరికీ అందరూ నచ్చాలంటే ఎక్కడ లేదు. ఎంత పెద్ద సెలబ్రిటీలు అయినా చూడండి, అంతెందుకు చిరంజీవి అందరికీ నచ్చుతాడా చిరంజీవి గారు? అలాగే పవన్ కళ్యాణ్ గారు అతను అందరికి నచ్చుతాడా? అలాగే ఎన్టీఆర్ గారు అందరికి నచ్చుతారా? వాళ్ళ ఫ్యాన్స్ వాళ్ళకి, వీళ్ళ ఫ్యాన్స్ వీళ్ళకి, ఇంకొకరి ఫ్యాన్స్, ఇలా వాళ్ళకే అంత హై లెవెల్లో ఉన్న వాళ్ళకే ఫ్యాన్స్ వాళ్ళకే అలా ఉంటే సామాన్యమైన మనకి ఎలా ఉంటారండి చెప్పండి? అందరూ మంచి అని ఎలా అంటారు? ఉన్న చిన్న సర్కిల్లోనే మనం అనలేరు. కాబట్టి ఉన్నంతలో మనం అందరినీ ప్రేమగా, నువ్వు ప్రేమతత్వంతో ఒకసారి ప్రేమించి చూడు, నిజంగా నీకే తెలుస్తుంది ఎంత ప్రేమ. కానీ ఒక్కోసారి అంటారమ్మా నేను ఎంత ప్రేమించినా అవతల వాళ్ళు దాన్ని రిసీవ్ చేసుకోవట్లేదు అంటే ఇంకా వాళ్ళ కర్మ వదిలేసేయండి, దాన్ని నేనేం చెప్పను. నువ్వు సాయశక్తులా ప్రయత్నించావు, ఇంకా నీ వల్ల కానప్పుడు ఏం చేద్దాం? లిమిట్ వదిలేయడం అంతే. ఎందుకన్నా మనం ఏం చేయలేం, ఎంతసేపని ఇంకా వాళ్ళు వాళ్ళు వెళ్ళి ఒళ్ళో పెట్టి కూర్చోబెట్టుకోలేం కదా రమ్మని పిలిస్తే. కాబట్టి ఉన్నారు, చాలామంది ఉన్నారు, కానీ వాళ్ళని ఏం చేస్తారు? పక్కన పెట్టేయండి. ఎందుకంటే మనకు అక్కరకు రాని బంధువుల్ని, ఈరోజు చెప్తున్నాను వినండి, అక్కరకు రాని బంధువుల్ని, అక్కరకు రాని చుట్టాలని, అక్కర రాని స్నేహితుల్ని నిజంగా పక్కన పెట్టేద్దాం. ఎందుకమ్మా అందరితో కలిసి ఉండని చెప్పే నువ్వే ఎందుకు చెప్తున్నావు ఇలాగా అని అంటారేమో. అక్కరికంటే ఏంటి? ప్రతి దానికి మనకు అక్కరకు కాదు, నీకు ఉపయోగపడిన వాళ్ళు, అది వస్తువైనా మనిషి అయినా, వస్తువు ఉపయోగపడలేదండి పరేస్తామా లేదా? అలాగే మనకు ఉపయోగపడిన మనిషిని మనం ఎంత ప్రేమించినా ప్రేమను రిసీవ్ చేసుకున్న మనిషిని పక్కన పెట్టేయడమే నాకు ఇప్పుడు తెలిసిన నిజం అన్నమాట. కాబట్టి ఎంతసేపు మనం వెళ్ళిపోవడం కాదు. కాబట్టి నువ్వు పిలుపుతో పలకరిస్తున్నావు, నువ్వు ప్రేమతో పలకరిస్తున్నావు. ఇంకా వాళ్ళు అక్కడ అర్థం చేసుకోకుండా వాళ్ళకి ఇంకా మూర్ఖత్వంగా, అదే చూడండి, ఇసుక నుంచి తైలాన్ని తీలేం, అలాగే మూర్ఖుని మనసు రంజింప చేయలేం. కాబట్టి మనకు ఇవన్నీ తెలుసు. కాబట్టి ఎంతసేపు అని నువ్వు అవతల వ్యక్తిని వాళ్ళు గొప్పగా ఎంతసేపు చెప్పినా వినకుండా, నీకు అవసరానికి రాకుండా నిన్నంటూ లెక్క చేసే మనుషుల కోసం నువ్వు బతకక్కర్లేదు. ఎందుకంటే ఈ జీవితం చాలా నిజంగా విశాలం, చాలా పెద్దది, కానీ బ్రతికేది చాలా చిన్నది. కాబట్టి దీనికోసం మనం ఎవరో చెప్పినట్టు వినొద్దండి, విన్నట్లు నటించండి, వాళ్ళని సలహాలు అడగండి, కానీ మనసుకు ఏది నచ్చితే అదే చేయండి. ఎందుకంటే ఈ జీవితంలో మనము వాళ్ళందరి కోసం బతికితే మనల్ని బతకనివ్వరమ్మా, నిజంగా బతకనివ్వరు. కాబట్టి నువ్వు నీలాగా బ్రతుకు, నేనైతే అదే చేస్తున్నాను, నేను నాలాగే బ్రతుకుతాను. మా పాప ఒక మాట అంది, నాకు ఇప్పుడు యూకే వెళ్తున్నానమ్మా, బాధగా ఉందిరా, అందరూ అంటున్నారు 2-3 నెలలు ఉండగలుగుతున్నావా అంటున్నారు అని అంటే, అవునమ్మా నువ్వు కాళ్ళకి చక్రాలు కట్టుకుంటావు, అలా తిరుగుతూ ఉంటావు, అందుకని అందరూ అలా అంటే అనింటారులే అని తను జోక్గా అంది. ఇంకెవరైతే చాలా వెరీ సీరియస్గా తీసుకుంటారు, ఏంటి నన్ను ఇలాగంది నా పిల్లని, నాకు అసలు అనిపించలా, తన ఉద్దేశం తంది, అలాగే తను అందే నేను మానేస్తానా, నాకు దత్త ప్రవచనాలు చెప్పాల్సిందే, దత్త సత్సంగాలు చెప్పాల్సిందే, బాబా క్షేత్రంకి వెళ్ళాల్సిందే, దత్తక్షేత్రానికి వెళ్ళాల్సిందే, నా యొక్క ప్రపంచంలో నేను బ్రతకాల్సిందే తప్ప అందరి కోసం, నా పిల్లల కోసం, లేదంటే నా బంధువుల కోసం నేనే బ్రతకలేను. వాళ్ళ దారులు వేరు, నా దారి వేరు. కాబట్టి నీకు నచ్చినట్లు నువ్వు బ్రతుకు ఖచ్చితంగా. నేను అందుకే ఎన్నోసార్లు చెప్తాను, మనం నచ్చినట్లు మనం బ్రతకాలి. అది ఎవరికైనా నచ్చని విధంగా అందరికీ నచ్చలేదు అంటే అప్పుడు మనం ఏదో ఒకటి చేయొచ్చు. కానీ అందరికి నచ్చాలని ఇక్కడ రూల్ లేదు. చెప్పాను కదా, నిర్మలం అందరికీ మంచిది కాదు, అలాగని అందరికీ చెడ్డది కాదు. ఒక 100 మందిలో ఒకరు మంచిది కానంత మాత్రాన మనమేం కాం కదా. కాబట్టి ఎవరికి నచ్చాల్సిన పని లేదు. నీకు ముందు నీకు నువ్వు నచ్చాలి. అలాగే అందరినీ ప్రేమతో పిలవాలి, అందరినీ ప్రేమతో దగ్గర చేసుకోవాలి. అలా వాళ్ళ దగ్గర అవ్వలేదనుకో, వాళ్ళని లిమిట్ పక్కన పెట్టేయడమే మన పని అన్నమాట. కాబట్టి రోజు నాకు ఈ జ్ఞానుడు అనిపిస్తుంది, ఎందుకు ఇలా అందరూ అంటే నా మాట వినాలి అనుకుని ఒక యుగం మూలాన అందరికీ మనం నచ్చరు చాలామంది. వద్దు వద్దు, వాళ్ళు ఎవరు మన మాట వినాలి అనుకోవద్దండి. మన పిల్లలైనా, మన భర్త అయినా, మన భార్య అయినా. నీకు వంకాయ కూర ఇష్టం, ఆవిడ చిక్కుడుకాయ కూర ఇష్టం, ఆవిడ చిక్కుడుకాయ కూర తిని, లేదా మీరు రాజీ పడితే ఆవిడ చిక్కుడుకాయ కూర ఒక రోజు మీరు తినండి, వంకాయ కూర మీరు తినండి, అలా అలా ఇద్దరు కాంప్రమైజ్ అవ్వండి, తప్పేం కాదు కదా. మన ఇంట్లో వాళ్ళ కోసం మనం త్యాగం చేస్తే తప్పేం కాదు కదా. మన ఫ్రెండ్స్ కోసం మనం త్యాగం చేస్తే తప్పేం కాదు కదా. అట్లా చేయండి. అలా త్యాగం చేయలేని నాడు నీకు నువ్వుగా బతుకు, ఆనందంగా ఉంటుంది. నిన్ను విమర్శించే వాళ్ళ దగ్గరికి, నిన్ను 24 గంటలు తిట్టే వాళ్ళ దగ్గరికి వద్దే వద్దు. నన్ను ఒక చాలామంది ఎంతగా అభిమానిస్తారు అంత అభిమానిస్తారు. కానీ మా వాళ్ళల్లో కూడా కొంచెం అసూయ, ఈర్ష్య ఉండని ఉంటుంది. ఎవరికైనా ఒకరికి ఉంటుంది, ఒక్కొక్కరికి. ఎందుకంటే అరే అమ్మ అందరితో మాట్లాడుతుంది, నాతో మాట్లాడలేదు అని అనుకుంటూ ఉంటారు. అది ఈర్ష్య కాదు, నిజంగా ఒక రకమైన అసూయ లాంటి ప్రేమ. కానీ నాకు ఎంతమందితో నేనైనా మాట్లాడగలను, కానీ నాకు ఓపిక ఉన్నంత వరకు ఖచ్చితంగా నేను అందరికీ సమాధానాలు ఇస్తాను. మీ అందరికి నెంబర్లు ఇచ్చాను. చాలామంది నాతో మాట్లాడుతూ ఉంటారు, చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, అందరికీ సమాధానాలు చెప్తాను, అందరితో మాట్లాడతాను. కానీ ఎవరిని నేను పక్కన పెట్టను, ఎందుకంటే నెంబర్ ఇచ్చాను. మన ఒక అమ్మాయి చెప్తుంది, అమ్మ యూట్యూబ్లో ఇలా నెంబర్లు ఇచ్చారు, అలాగే నేను మాట్లాడాను వాళ్ళతో. వాళ్ళతో మాట్లాడాలంటే 5,000 కనీసం మినిమం వాళ్ళకు ఛార్జ్ తీసుకుంటారంట అన్నారు. మీరు ఫోన్ ఎత్తగానే మీరు తీశారు, నిజంగా నాకు ఎంత ఆనందంగా ఉందోనమ్మా అన్నారు. దేనికి డబ్బులండి? మనం ఏమన్నా మోటివేషన్ ఏమన్నా ఇది పెట్టామా చెప్పండి? ఒక కన్సల్టింగ్ పెడితే తీసుకో, తప్పలేదు. కానీ మనకై ఇంతటా ఇష్టంగా ఉండి మనం అందరి కష్టాల్ని వాళ్ళ సంతోషాల్ని పాలు పంచుకోవాలి అని మన నెంబర్ ఇచ్చినప్పుడు హాయిగా నువ్వు వాళ్ళతో మాట్లాడడం నేర్చుకో. లేదంటే కుదరకుంటే 4 సార్లు ఫోన్ ఎత్తుకుంటే కనీసం 10 సార్లు చేశారు, ఒక్కసారి ఎత్తు, దానికి సమాధానం చెప్పు. లేదంటే వాట్సాప్లోనే కనీసం సమాధానం చెప్పాలని ఇచ్చేసి మనం ఏదో గొప్ప అనిపించుకోవడానికి కోసం ఇచ్చేసి అలా మాట్లాడుకోవడం అది కరెక్ట్ కాదు ఇది. కాబట్టి ఇది కలబోసిన అన్నీ కలబోసిన మంచి మాట ఎలా మాట్లాడాలో నేర్చుకోవాలి. అలాగే మనం ఒక ఫోన్ ఎవరైనా చేశారంటే వాళ్ళ మీద అంటే మన మీద వాళ్ళకి ఎంత ప్రేమ ఉందో అని మంచి మాట ఇక్కడ అర్థం చేసుకోండి. నన్ను విసిగిస్తారో, నన్ను చంపేస్తారో, అబ్బా పద్దాక ఫోన్ లేనా అని అనుకుంటూ ఉంటాం. నీ మనసులో అంటే వాళ్ళ మనసులో నువ్వు ప్రేమగా అంటే కనీసం నువ్వు చెయ్యాలి అంటే వాళ్ళకు ఫోన్ చెయ్యాలనే ఆలోచన సంకల్పం కలిగిందంటే వాళ్ళ మనసులో వాళ్ళ హృదయంలో మన స్థానం ఎంత గొప్పదో ఆలోచించుకుని అందరికీ ఫోన్ చేయాలనిపించదు. నీ హార్ట్ టచ్ అయిన వాళ్ళతోనే నీకు మాట్లాడాలనిపిస్తుంది, నిన్ను ప్రేమించాలనిపిస్తుంది, నీకు ఒక కష్టం కానీ ఒక బాధ కానీ ఒక సంతోషం వచ్చినా చెప్పుకోవాలనిపిస్తుంది, కానీ అందరికీ చెప్పుకోవాలని అనిపించదు. కాబట్టి మనందరం ప్రేమపూర్వకంగా ఉందాం, అందరినీ ఆదరిద్దాం, అందరినీ ప్రేమిద్దాం. ఇక్కడ తక్కువ ఎక్కువ అలాగే కులము గోత్రము ఇవేమి లేకుండా భగవంతుడు అందరినీ సమానంగా ఎలా ప్రేమిస్తాడు, గాలి ఎలాగా ఎటువంటి అసూయ లేకుండా అందరి మీద గాలి సమానంగా వీస్తుందో, అలాగే భూమాత అందరినీ ఒకేలాగా ప్రేమిస్తుందో. అక్కడ చూడండి, మనం ఉమ్ముతాము, మలమూత్రాలతో తొక్కుతాము, భూదేవిని ఎన్నో ఎన్నో హింస పెట్టిన ఆ తల్లి ఏ మాత్రం మన మీద ద్వేషం పెట్టుకుంటుందా, అసూయ పెట్టుకుంటుందా? లేదు కదా, ఆమె ఓర్పుతో భరిస్తుంది. కాబట్టి మనం కూడా భూమాతలాగా పేరు తెచ్చుకున్న ఆడవాళ్ళు కావచ్చు ఎవరైనా, అలా భూమాత అని పేరు తెచ్చుకొని మనం అందరితో అంత ఓర్పుగా అంత శ్రద్ధతో వాళ్ళందరూ ఆ యొక్క ప్రకృతి నేచర్ అందరినీ ఎలా ప్రేమిస్తుందో మనం కూడా అలా విశ్వాన్ని ప్రేమిస్తే ఆ విశ్వం మనల్ని ప్రేమిస్తుంది. నిజంగా చూడండి, కాబట్టి మీరు ఒక్కరిని అభిమానించి, ఒక్కరిని ప్రేమించి, ఒకరిని మంచి అని చెప్పంటే భగవంతుడు నేను 100 మంది దగ్గర పలాని నిర్మలమ్మ మంచిది, పలాని నిర్మలమ్మ మంచిది అనేలా చేస్తాడు. నువ్వు భగవంతుడికో కావచ్చు, లేదా నీకు ఇష్టమైన వాళ్ళు కావచ్చు, ఒక పూలమాలో లేదా ఒక ఇష్టమైన వస్తువు తీసుకెళ్ళిస్తే నేను 100 మంది దగ్గర తీసుకెళ్ళి ఆ వస్తువు కావచ్చు, పూలమాల కావచ్చు, అది భగవంతుడు నీకు ఇచ్చేలాగా తయారు చేస్తాడనమాట భగవంతుడు ఖచ్చితంగా. మనలో ఈర్ష్య, అసూయ, ద్వేషాలు ఉంటే ఆ భగవంతుడు ఏమి చేయలేడు. ఎందుకంటే ఇంకా స్థానం ఎక్కడుందండి కూర్చోవడానికి? ఆయన కూర్చోవాలంటే ఇక్కడ ఎలా ఉండాలి? శుభ్రంగా చూడండి, ఇక్కడ పాప వాళ్ళ ఇల్లు అది. గుడి వాళ్ళైతే దేవుడు గది అట్లా కూర్చున్నదాన్ని రోజు వీడియోలు చేస్తాను. ఇది పాప గది. చక్కగా ఈరోజు కూర్చున్నాను మంచం మీద, మనసు ఉండాలి కానీ మార్గం లేదా అని నా వీడియో నేను ఎందుకు అందించుకుని ఉండాలి మీకు? కాబట్టి ఇలా కూర్చున్నాను. అరే బ్యాక్గ్రౌండ్ బాగుందా, ఇవే నేను చూసుకోలే, నా మంచి మాటలు మీకు అందాలి. కాబట్టి మనం ఇలా ఆలోచించుకొని మనం విశ్వాన్ని ప్రేమిస్తే ఆ విశ్వాన్ని మనం తప్పకుండా ప్రేమిస్తుంది. ఆ విశ్వం మనకు సమాధానం చెప్తుంది, నీకేం కావాలో నీకు తెచ్చిపెడుతుంది అని పాజిటివ్ మైండ్. ఎంతసేపటికి పాజిటివ్ మైండ్, నీ ఆలోచన పాజిటివ్ మైండ్, నువ్వు పాజిటివ్ మైండ్, నీ ఇల్లు పాజిటివ్ మైండ్, నీ బిడ్డలు పాజిటివ్ మైండ్, అందరితో పాజిటివ్ మైండ్, పాజిటివ్ పాజిటివ్, అందరితో మంచి మంచి ఉంటే ఆ కోపాన్ని వదిలేస్తే అందరూ హాయిగా ఉంటాం. సాయిరామ్ అంటాం, లేదా జయగురుదత్త అంటాం. ఆ భగవద్భక్తిలో మునిగి తేలుతామండి. అట్లా భగవద్భక్తులు మునిగి తేలాలంటే నీలో కోపాన్నంతా, ద్వేషాన్నంతా, అరిషడ్ వర్గాలంతా అవతల తీసి అవతల పారేసి నీ హృదయం శుద్ధి చేసుకోవాలి. ఇప్పుడు ఇందాక చెప్పాను కదా, మన హృదయం బాగుంటేనే, మనకి ఇక్కడ శుభ్రంగా ఉంటేనే భగవంతుడు ఇక్కడ కూర్చోగలుగుతాడు కదా. కాబట్టి మన మనసులో ఎలాంటి ఆ యొక్క నెగిటివ్ లేకుండా, ఆత్మశుద్ధి లేని ఆచారం అదే ఎలా అన్నట్లాగా మనకు ఎన్ని చేసినా ఇక్కడ ఆత్మ శుద్ధిగా పెట్టుకొని ఉండాలి. నీ పిలుపులో అద్భుతమైన పలకరింపులో ఒక పులకరింపుతో మనం అందరం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గురుదేవ దత్తమ్మ.